ఒకరోజు శిష్యులందరూ తమ గురువు దగ్గరికి వెళ్ళి, గురుదేవా గురుదేవా, మేమందరం యాత్రలకు వెళుతున్నాము అని చెప్పారు. మీరు యాత్రలకు వెళ్ళాలని ఎందుకు అనుకుంటున్నారు అని గురువు అడగగా, మేము మా భక్తిని పెంచుకోవడానికి అని చెప్పారు. సరే అయితే నాకు ఒక ఉపకారం చెయ్యండి. ఈ కాకరకాయను మీతో పాటు తీసుకెళ్ళి మీరు ఏ గుడికి వెళ్ళినా దానిని ఆ దేవుని సన్నిధిలో ఉంచి ఆశీస్సులు పొంది దానిని తిరిగి వెనక్కి తీసుకురండి అని చెప్పి పంపించారు. దానితో శిష్యులు మాత్రమే కాదు, వారితో పాటు ఆ కాకరకాయ కూడా యాత్రలకు వెళ్ళి ఎన్నెన్నో దేవాలయాలను సందర్శించింది. చివరికి శిష్యులు దానిని తీసుకువచ్చి గురువుకి ఇవ్వగా దానిని వండి వడ్డించమని అడిగారు. ఆయన చెప్పినట్లే శిష్యులు చేశారు. ఒక్క ముక్క తినగానే ఆ గురువు ఆశ్చర్యం అని అన్నారు. ఏమిటా ఆశ్చర్యం అని శిష్యులు అడగగా, ఇన్ని యాత్రలు చేసిన తర్వాత కూడా కాకరకాయ ఇంకా చేదుగానే ఉంది, ఇదెలా సాధ్యం అని అన్నారు. గురుదేవా, కాకరకాయ స్వభావమే అంత కదా అని శిష్యులు జవాబిచ్చారు. నేను చెప్పేది అదే, మీ స్వభావాన్ని మార్చుకోకుండా యాత్రలు చేయడం వల్ల మీలో మార్పేమీ సంభవించదు. అందుకని నేనైనా మీరైనా మనకు మనమే మారకపోతే ఏ గురువు, ఏ పవిత్ర గ్రంథాలు లేదా ఏ యాత్రలు మన జీవితంలో ఎలాంటి మార్పును తీసుకురాలేవు.